మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు YS Sharmila GVMC Gandhi విగ్రహం వద్ద నిరసన తెలిపారు. విషయంలోకి వెళ్తే Bharat Jodo Nyay Yatra చేస్తున్న Congress అగ్రనేత రాహుల్ గాంధీని Rahul Gandhi Assam లో అడ్డుకోవడంతో పాటు ఆయనపై కొంతమంది దాడులకు కూడా పాల్పడటం జరిగింది. ఈ దాడులను నిరసిస్తూ Bjp పార్టీపై YS Sharmila సీరియస్ అయ్యారు. Bjp గుండాలు గుంపులు గుంపులుగా వచ్చి Rahul Gandhi చేస్తున్న యాత్రలో పాల్గొన్న వారిపై దాడి చేయడం జరిగింది. రాహుల్ గాంధీకి ప్రమాదం తలపెట్టే ప్రయత్నం చేశారు. శాంతియుత యాత్రను Bjp అడ్డుకోవడం ప్రజాస్వామ్యమేనా అని ప్రశ్నించారు. జనవరి ప్రారంభంలో Congress పార్టీలో జాయిన్ అయిన షర్మిల ఈ నెల 21న AP PCC Chief బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు చేపట్టాక YCP, తెలుగుదేశం పార్టీపై తీవ్రస్థాయిలో మండిపడటం జరిగింది. ఇదే సమయంలో రాష్ట్రములో పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టారు. ఈ క్రమంలో మంగళవారం నుంచి జిల్లాల పర్యటనకు షర్మిల శ్రీకారం చుట్టడం జరిగింది. ముందుగా శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నుంచి వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఇడుపులపాయ వరకు పర్యటించడానికి రెడీ అయ్యారు. ఈ పర్యటనలో Congress పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేలా YS Sharmila కార్యాచరణ చేపడుతున్నారు. ఈ క్రమంలో Rahul Gandhi Bharat Jodo న్యాయ్ యాత్రని Bharat Jodo Nyay Yatra Assam లో Bjp పార్టీ నేతలు అడ్డుకోవడంతో YS Sharmila Vishaka పట్నంలో జీవీఎంసీ వద్ద నిరసన చేపట్టడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.